కాకినాడ జిల్లా పెద్దాపురంలో పే స్కేల్ అమలు చేయాలని, అర్హులైన వీఆర్ఏలకు వీఆర్ఓలుగా, అటెండర్లుగా, వాచ్మెన్, డ్రైవర్స్ పదోన్నతి కల్పించాలని, నామినీ వీఆర్ఏలకు కల్పించాలని డిమాండ్ చేస్తూ రెవెన్యూ డివిజనల్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తున్న వీఆర్ఏలకు సీఐటీయూ మద్దతు తెలిపింది. సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజకుమార్, జిల్లా కార్యదర్శి క్రాంతి కుమార్లు మద్దతు తెలుపుతూ మాట్లాడారు.
గమనించడం లేదు. మీరు మమ్మల్ని హేళన చేసి, మేము మిమ్మల్ని ఎగతాళి చేసి, మీరు మేము ఏదో కొట్టుకున్నట్టు కనబడుతుంది ఇక్కడ. ఆయన ఏం చేస్తాడంటే మీరు మేము కొట్టుకుంటుంటాం అంటే పని ఎనిమిది గంటలు పని చేయాల్సిన స్థానంలో ఆయన ఏం చెప్తాడు? ఇప్పుడు పది గంటలు పని చేయాలని జీవో ఇచ్చాడు. ఈ జీవో నీకు కూడా వర్తిస్తుంది కదా, నీ పని గంటలు కూడా పెంచుతుంది కదా. మరో పక్కన ఏం చేస్తున్నాడు? ప్రభుత్వ ఉద్యోగాలు తీయడమే మానేస్తున్నాడు. మళ్ళీ డిఎస్సి వాయిదా పడింది. ఎవరికైతే డిఎస్సి నియామకాల పత్రాలు ఇవ్వాలో మళ్ళీ దాన్ని వాయిదా చేసుకుంటూ పోయారు. అంటే ఇచ్చే ఉద్దేశం దాన్ని ఎంత లేట్ చేయగలిగితే అంత మంచిదనే ఉద్దేశంతో వాళ్ళు మేము అంటున్నాం, ఎమ్మెల్యేలకి కూటికి లేక బతకలేని వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అయ్యారా? కానీ ఎమ్మెల్యే జీతం ఎంతో తెలుసా? రెండు లక్షల అత్యధికంగా ఎమ్మెల్యేలు జీతాలు పొందుతుంది ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. మరి సేవ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు నెలకి ఎమ్మెల్యేలకి ధరలు పెరుగుతాయంట, ధరలకు అనుగుణంగా వాళ్ళకి డిఏలు, మరి ధరలు మీకు.